ఈరోజు అయితే ఒక స్పెషల్ వ్లాగ్ అనమాట. prank చేద్దాం అనుకో, ఇదైతే prank. సో ఇప్పుడు నిన్నటి వరకు, ఈరోజు మార్నింగ్ వరకు కూడా మా బాబుకి బర్త్డే ఏం సెలబ్రేట్ చేయట్లేదు అని చెప్పినాము. కొంచెం డల్ ఉన్నాడు అనమాట. సో ఫాస్ట్గా షాపింగ్ చేసేసుకొని ఇంటికైతే వెళ్ళిపోవాలి.
2575 2575.
రియాన్ష్ అనేది రేపు బర్త్డే, కానీ సెలబ్రేట్ చేయట్లేదు తెలుసా. ఇంట్లో చిన్నగా కేక్ కట్ చేసుకుందాంలే. కేక్ తీసుకొస్తా,
ఆహా, కేక్ పెద్ద కేక్ కావాలి.
పెద్ద కేకా? పెద్ద కేక్ ఏం చేసుకుంటావు?
5.
25th నీకు అప్పటికి పెళ్ళి అవుతుంది, నీ వైఫ్ సెలబ్రేట్ చేస్తుంది. ఇప్పుడు ఈసారి ఒక్కసారి వీలు అవ్వట్లేదు. Next year 11th birthday, 11th birthday friends ఉంటే చాలు, మేము అవసరం లేదా?
ఆహా, నేను ఒప్పుకోను.
సరే బయటికి వెళ్ళి మీ ఫ్రెండ్స్తో బయటికి వెళ్ళి సెలబ్రేట్ చేసుకో.
మరి నువ్వు అదంటున్నావుగా.
స్కూల్ అయిపోయిన తర్వాత వెళ్ళి సెలబ్రేట్ చేసుకో. Don't mind Reyansh, I'm very sorry.
Please.
Hello everyone, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే మంచిగా ఉన్నా, మీ అందరు కూడా మంచిగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఈ రోజు అయితే ఒక స్పెషల్ వ్లాగ్ అనమాట. prank చేద్దాం అనుకుంటున్నా. ఆల్రెడీ చెప్తున్నా, మార్నింగ్ నుంచి క్యాప్చర్ చేయాల్సింది అని చేయలేదు. మా బాబుకైతే బర్త్డే సెలబ్రేషన్స్ ఏం చేయట్లేదు అని చెప్పేసి చెప్తున్నాను అనమాట. 10th birthday, so surprise celebrations అయితే ఉన్నాయి. సో సెలబ్రేషన్స్ మ్యాక్సిమం నెక్స్ట్ వీడియోలో వస్తాయి కావచ్చు, కానీ ఇదైతే prank. సో ఇప్పుడు నిన్నటి వరకు, ఈరోజు మార్నింగ్ వరకు కూడా మా బాబుకి బర్త్డే ఏం సెలబ్రేట్ చేయట్లేదు అని చెప్పినాము. కొంచెం డల్ ఉన్నాడు అనమాట. సో ఇంట్లో కూడా చిన్నగా కూడా చేయట్లేదు అని చెప్పినాము. ఒక స్పెషల్ ప్లేస్లో అయితే తీసుకెళ్ళి చేస్తున్న బర్త్డే సెలబ్రేషన్స్. సో అవన్నీ కూడా ఇంకా ఫర్దర్ వీడియోలో అయితే చెప్తా. సో ఇప్పుడైతే ఇంకా మా బాబుకి ఒక మంచి డ్రెస్ కొందామని చెప్పేసి షాపింగ్కి అయితే వెళ్తున్నా, ఒక్కదానే వెళ్తున్నా. సో మంచి డ్రెస్ కొనుక్కొద్దామని చెప్పేసి. సో అక్కడ చూసిన కొన్ని కొన్ని ఏమంటారు కలెక్షన్స్ అయితే చూపిస్తాను. అదపడి మీరు కూడా చూసేయండి. మరి వీడియో లోపలికి వెళ్ళిపోదాం. Let's start. మా బాబు స్కూల్ నుంచి వచ్చే లోపు డ్రెస్ అయితే కొనుక్కొని వచ్చి లోపల దాచిపెట్టేస్తా. సో ఏం సెలబ్రేట్ చేయట్లేదు, నాకు అసలు ఇంట్రెస్ట్ లేదు అని చెప్పేసి చెప్తున్నా. వచ్చినాక కూడా తనతో చెప్పి అట్లా ఎట్లుంటుంది ఆ ఫీల్ అనేది చూస్తా. అండ్ రేపు సెలబ్రేషన్స్ టైంకి తీసుకెళ్లే వరకు కూడా చెప్పొద్దు అని అనుకుంటున్నా. సో చూద్దాం ఎక్కడి వరకు వర్కౌట్ అవుతుందో. సో ఇప్పుడైతే మంచి డ్రెస్ అయితే తీసుకొద్దామని వెళ్తున్నా అనమాట. సో ఇప్పటివరకు డ్రెస్ తీసుకోలేదంటే మా బాబు ఇక ఫిక్స్ అయిపోయింది, చేయట్లేదేమో ఓకేలే అని చెప్పేసి అనుకుంటున్నాడు. బట్ అట్లా సర్ప్రైజింగ్గా చేయాలని నాకైతే అనిపిస్తుంది. సో ఇప్పుడైతే వెళ్తున్నా. సో ఎక్కడికి వెళ్తున్నా ఏంటిది అనేది కీప్ వాచింగ్, బాయ్. ఫైనల్గా మా ఇంటి దగ్గరలో ఉన్న ఒక మాల్కి అయితే వచ్చిన. ఏ మాల్ ఒకసారి చూపిస్తా. సో అట్లా ఇక్కడైతే షాపింగ్ చేద్దాం అనుకుంటున్నా. ఏం షాపింగ్ చేస్తా ఏంటిది అనేది అయితే ఐడియా లేదు. లోపలికి పోయిన తర్వాత కలెక్షన్ చూసి మా ఆయనకైతే కాల్ చేసి, కొంచెం బిజీగా ఉండి మా ఆయన అయితే రాలేకపోయాడు, అందుకే ఒక్కదాన్ని వచ్చేసిన. మా బాబు వచ్చేలోపు స్కూల్ నుంచి ఇంటికైతే వెళ్ళిపోయి నార్మల్గా prank చేయడం స్టార్ట్ చేయాలన్నమాట.
ఒక్కొక్కసారి మంచి కలెక్షన్ దొరుకుతుంది, ఒక్కొక్కసారి దొరకదు. సో ఎట్లుంటుందో ఏంటిదో లోపలికి పోయిన తర్వాత చూడాలి. Let's go inside. భలే ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంది. అంటే యాక్చువల్గా నేను మార్నింగ్ 12 o'clock టైంలో వచ్చిన, ఇప్పుడిప్పుడే ఓపెనింగ్ కాబట్టి పీస్ఫుల్గా ప్రశాంతంగా కనిపిస్తుంది. ఇంకొద్దిసేపు అయితే ఫుల్ జనాలు వస్తారు. సో ఫాస్ట్గా షాపింగ్ చేసేసుకొని ఇంటికైతే వెళ్ళిపోవాలి. ఆల్మోస్ట్ మ్యాక్స్లో మంచిగా ఉంటాయి కాబట్టి ఒకసారి అయితే మ్యాక్స్లో ట్రై చేద్దాం అనుకుంటున్నా. ఎట్లుందో collection. Let's go inside.
Frocks అటు సైడ్ కూడా ఉన్నాయి ఇంకా పార్టీ వేర్.
ఎంత ఉంది చూడండి ప్రైస్.
2295, 2300.
అది అక్కడ ఉంది చూడు హాఫ్ ఫ్రాక్
ఇదా
బాబీ, అది బాగుంది.
274, 2575, 2575.
ఫైనల్గా షాపింగ్ అయితే కంప్లీట్ చేసుకుని వెళ్ళిపోతున్నా. ఏం తీసుకున్నా, ఎలాంటి డ్రెస్ తీసుకున్నా అనేది రేపు బర్త్డే సెలబ్రేషన్స్లో చూపిస్తాం. సో ఇప్పుడైతే వెళ్ళి కేక్ ఆర్డర్ చేయాలి. కేక్ ఆర్డర్ చేసి ఇంటికైతే వెళ్తా. రియాన్ష్ అనేది రేపు బర్త్డే, కానీ సెలబ్రేట్ చేయట్లేదు తెలుసా. పాపం కొత్త డ్రెస్ కూడా తీసుకురాలేదు, అందుకోసమనే నో సెలబ్రేషన్స్. చేయాలా వద్దా చెప్పు? చేయన్నా నువ్వు చెప్పు రియాన్ష్, చేయాలా వద్దా?
చేయాలి
బట్ చేయట్లేదు కదా, ఇంట్రెస్ట్ లేదు 10th birthday celebrate చేయడం.
ప్లీజ్. అరే యాలి అన్నీ ప్లీజ్.
We are not going to celebrate your birthday, okay?
Please.
ఇంట్లో చిన్నగా కేక్ కట్ చేసుకుందాంలే. కేక్ తీసుకొస్తా.
ఆహా, కేక్ పెద్ద కేక్ కావాలి.
పెద్ద కేకా? పెద్ద కేక్ ఏం చేసుకుంటావు?
ఇంకా చాలా నువ్వు సెలబ్రేట్ చేయాలి అమ్మాయి.
ఏం సెలబ్రేట్ చేయాలి రియా?
నా బర్త్డే సెలబ్రేట్ చేయాలి ప్లీజ్.
బర్త్డే అయితే నాకేం అవసరం? ఇది బాగుంది. చిన్నప్పుడు చేసినాం ఫస్ట్ బర్త్డే తెలుసా, ఎంత గ్రాండ్గా చేసినామో.
అట్లనే ఇది కూడా చెయ్యు.
అట్లా ప్రతిసారి చేయరు. 20th birthday చేస్తా. 20th birthday.
ఆహా, 20th
ఇది ఎన్ని 10 టేబుల్స్ అన్నీ. 10 10 10 1 10, 10th one లేదు.
10th one ఉంది.
10 2 the 20, 20 10 3 the 30 కూడా చేస్తా. 20 30.
ఆహా, 10 20 30 40 చేయాలి.
బట్ 10 ఇప్పుడు చెప్తే ఎట్లా అవుతుంది రియా? నిన్న మొన్న అనలేవు కదా నువ్వు.
అరే చెప్పాలి, నేను చెప్పిన డాడీ చెప్పిన డాడీ అడుగు.
ఏ నిన్న మొన్న ఏం చెప్పినావు?
నా బర్త్డే లైక్ 10 డిజిట్ నంబర్స్ అన్నీ ఇట్లా ఉండాలి అని చెప్పిన.
10 డిజిట్ ఫస్ట్ ఉంది. ఫస్ట్ 10 20 అట్లనా? 10 తర్వాత మళ్ళీ ఏది అడగవు కదా.
ఏమడదాం 25th కూడా 2 5.
ఓన్లీ 10th birthday. 25th నీకు అప్పటికి పెళ్ళి అవుతుంది, నీ వైఫ్ సెలబ్రేట్ చేస్తుంది.
ఏ కాదు,
మరి అప్పుడు పెళ్ళి అయిపోతుంది 25th అంటే.
పెళ్ళి కాదు, మినిమం 60 years అవుతుంది.
60 yearsకి పెళ్ళి చేసుకుంటావా?
60 years కాదు, 7 80 80 80.
80రా? 80 yearsకి? 80 yearsకి ఎవరైనా పెళ్ళి చేసుకుంటారు? సరే పెళ్ళి వదిలేసే కానీ ఇప్పుడు బర్త్డే సెలబ్రేషన్స్ చేయమంటావా వద్దా?
చెయ్యు,
చేయకపోతే ఏమవుతుంది?
నేను బాధపడతా.
అటు చూడకు, నన్ను బాధపడతావా? బర్త్డే సెలబ్రేట్ చేయకపోతే బాధపడతారా ఎవరైనా?
కొంతమంది బాధపడతారు,
కానీ రయాన్స్ బాధపడాడు కదా, అర్థం చేసుకుంటాడు. ఓకే లే మమ్మీ వాళ్ళు బిజీ ఉన్నారేమో అని చెప్పేసి అర్థం చేసుకుంటాడు రయాన్స్, నాకు తెలుసు ఆ విషయం.
కానీ అయినా పర్లేదు.
ఏంది పర్లేదు, నువ్వు నిన్న మొన్న చెప్పలేదు, ఇప్పుడు రేపే బర్త్డే ఈ రోజే చేయమంటే నేనేం చేయాలి?
ఈసారి నేనేం అర్థం చేసుకో,
మొన్న నుంచి నువ్వు చెప్పినావా నాకు సెలబ్రేట్ చేయమని?
ఇంట్లోనే ఇద్దాం కానీ గ్రాండ్ చేయాలి.
గ్రాండ్ అంటే ఎవరెవరిని పిలవాలి? గ్రాండ్ అంటే ఏంది చెప్పు.
గ్రాండ్ అంటే మంచిగా అందరినీ ఇన్వైట్ చేయడం, మా ఫ్రెండ్స్ అందరు, ఫ్రెండ్స్
ఎవరు అందరు అంటే ఎవరు? ఫ్రెండ్స్ ఎవరు దగ్గరలో లేరు, అందరూ దూరంనే ఉంటారు.
శివరాంని పిలుస్తా, వరేణ్యాన్ని పిలుస్తా, తశ్విక్ని పిలుస్తా.
వస్తారా? ఒకవేళ పిలిచిన తర్వాత వాళ్ళకి రాలేదనుకో, అనవసరంగా బర్త్డే రోజు మళ్ళీ మంచి మాటలు వస్తాయి నాకు అన్నీ. ఓకే పిలుస్తా, పిలిచిన తర్వాత వాళ్ళు రాకపోతే బాగోదు, మర్యాదగా చెప్తున్నా.
ఒక్కరైనా వస్తారు.
అట్లా ఉండదు రియాన్స్. పెద్దగా అన్నప్పుడు మనం అందరికీ ఫుడ్ ప్రిపేర్ చేస్తాం, వాళ్ళందరూ రావాలి కదా.
వాళ్ళందరూ వచ్చి ఇంకా ప్రిపేర్ చేద్దాం ఫుడ్.
వచ్చిన తర్వాత నేను ప్రిపేర్ చేసుకుంటూ కూర్చుంటా, నీ ఫ్రెండ్స్ తోటి బర్త్డే కేక్ కట్ చేసుకుంటావు, నా పక్కకు ఉండాల్సిన అవసరం లేదా నువ్వు?
కాదు, ఫుడ్ వాళ్ళందరూ వచ్చి ఇంకా ఫుడ్ ప్రిపేర్ చేసిన తర్వాత నువ్వు ఫినిష్ అయిపోయాక బర్త్డే కేక్ కట్ చేయాలి.
మళ్ళీ రాత్రి 12ంటికి బర్త్డే కేక్ కట్ చేసుకుందామా మనం? చెప్పు. నెక్స్ట్ డేలో పడిపోతుంది.
12
29 పోయి 30 చింటు మామ బర్త్డేలో పడిపోతుంది అది. చింటు మామ బర్త్డే కదా 30.
అందరూ కేక్ కటింగ్.
ఇప్పుడు అవన్నీ కాదు రేయాన్ష్, ఇప్పుడు ఈసారి ఒక్కసారి వీలు అవ్వట్లేదు, నెక్స్ట్ ఇయర్ 11th birthday.
ఆహా, నేను ఒప్పుకోను.
11th birthday మళ్ళీ నెక్స్ట్ ఇయర్ అప్పుడు నేను ఆగలేను.
నెక్స్ట్ ఇయర్ 1 ఇయర్ అంటే ఇట్లా అయిపోతుంది. నెక్స్ట్ 6th class అప్పుడు ఇంకా 5th class 10 years, 6th class 11 years. అరే హైలైట్ ఉంటుంది నెక్స్ట్ ఇయర్ అయితే. Don't mind please. అరే నిన్న మొన్న చెప్పలేవు కదా నువ్వు, సడన్గా ఇప్పుడు చెప్తే అయితే అది కాంట్.
నా ఫోన్ చేస్తాను నా ఫ్రెండ్స్కి రమ్మని.
ఎవరు నువ్వు ఫ్రెండ్స్కి చేస్తావు కదా, మనం సెలబ్రేట్ చేస్తాం.
ఫ్రెండ్స్ ఒక్కరు వస్తే చాలు, నువ్వు ఎట్లా వేసుకుంటా వేసుకో, నా ఫ్రెండ్స్తో చేసుకుంటా.
ఫ్రెండ్స్ ఉంటే చాలు, మేము అవసరం లేదా? సరే బయటికి వెళ్ళి మీ ఫ్రెండ్స్తో బయటికి వెళ్ళి సెలబ్రేట్ చేసుకో.
మరి నువ్వు వద్దంటున్నావుగా.
స్కూల్ అయిపోయిన తర్వాత వెళ్ళి సెలబ్రేట్ చేసుకో.
అరే కేక్ ఆర్డర్ ప్లీజ్.
లేదు నాన్న ఇప్పుడైతే ఏం చేయట్లేదు. కేక్ కూడా ఒక చిన్నది, ఒక హాఫ్ కేజీ కేక్ తెచ్చి
12 kg cake please.
నువ్వు నేను డాడీ చెల్లె అంతే.
అరే 12 kg cake please.
శ్రీయాంశిని కూడా పిలవట్లేదు, శ్రీయాంశి వాళ్ళని కూడా పిలవట్లేదు, ఎవరిని పిలవట్లేదు.
12 kg
12 kgs cake అంటే ఏం తింటావా కేక్ని మొత్తం నువ్వే ఒక్కరిని?
12 kg అని చింత ఎంత ఉంటుంది?
1 కేజీకే ఇంత వస్తుంది, 12 kgs అంటే మీ అంత ఉంటుంది.
5 kg 4 kg 4 kg please please
అట్లా మా Babu birthday అయితే 10th birthday యాక్చువల్గా అడగలేదు నిన్న మొన్న అని లైట్ తీసుకున్నాము, సెలబ్రేట్ అయితే చేయట్లేదు అనమాట. సో చిన్నగా ఇంట్లో కేక్ కట్ చేసుకుంటాము. ఆ వీడియో అయితే రేపు పోస్ట్ చేస్తా.
please please
Don't mind Reyansh, I'm very sorry.
please celebrate birthday.
Sorry Reyansh, చెప్పినా కదా 11th birthday will celebrate grand. సడన్గా చెప్తే ఎడికైనా అవుతుంది రియాన్స్.
కానీ చెప్పట్లే, జస్ట్ నా ఫ్రెండ్స్ అందరినీ పిలుస్తా, తర్వాత కేక్ కట్ చేస్తా.
అంతేనా? ఫ్రెండ్స్ అందరంటే ఎవరు?
తష్మికు వరేణ్య శివరాం
వాళ్ళు ఇట్లా ఒక్కరు రాకపోయినా చెప్పిన తర్వాత మాత్రం మంచిగా ఉండదు. బర్త్డే అని కూడా చూడకుండా కొడతా.
ఒక్కళ్ళు రాకపోతున్నా. ఒక్కళ్ళు
అవును మరి చెప్పినప్పుడు అందరు రావాలి కదా రియాన్స్. చెప్పమా.
తష్విక్ అద్దు, వరేణ్య శివరాంని పిలుస్తా.
తష్విక్ లాంగ్ ఉంటాడు చాలా, ఎట్లయినా రాడు చెప్పినా.
ప్లీజ్
అంతే, మనం మనం కట్ చేసుకుందాం కేక్, చిన్న కేక్, ఏం టెన్షన్ పడకలే. 10th birthday celebrating with family మస్తు ఉంటుంది. లేదన్నా
మమ్మీ శ్రేయాంశి ఓన్లీ షూసే వచ్చిందంట, చెప్పులు తేలేదంట.
పర్లేదు, ఎటన్నా బయటికి వెళ్తున్నామా మనం? ఇట్లా బర్త్డే కావాలని ఎవరైనా ఏడుస్తారేమో బాబుకు పాపం. ఈసారి యాక్చువల్లీ ఎవ్రీ ఇయర్ ఏదో విధంగా చిన్నగా సెలబ్రేట్ చేస్తాం, కానీ ఈ ఇయర్ చిన్న కేక్ తోటి సెలబ్రేట్ చేసుకోబోతున్నాం రేపు. మా వీడియోస్ అయితే చూడండి, ఓకేనా? మా బాబు బర్త్డే సెలబ్రేషన్ ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటున్నామో. సెలబ్రేట్ చేయకపోతే కటిఫా? అట్లా కటిఫ్ కూడా చేస్తారా రియాన్స్ బర్త్డే సెలబ్రేట్ చేయకపోతే? వామ్మో, చాక్లెట్ ఇస్తే ఒక రకం, ఇవ్వకపోతే ఒక రకం అన్నట్టు బర్త్డే సెలబ్రేట్ చేస్తే ఫ్రెండ్స్ అంట, చేయకపోతే కటిఫ్ అంట. ఇట్లాంటి మనుషులు ఉంటారా అసలు? చెప్పు రియాన్స్.
నీది 6th birthday కూడా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకున్నాం, గుర్తుంది? నీ ఫ్రెండ్స్ అందరూ వచ్చిర్రు.
అది 9th birthday.
9thేనా? మరి 9th last year birthday. ఇంకేం కావాలి నీకు? 9 10 లేదు, 11 8 8 9 10 లేదు, 11.
8th birthday అది.
ఐడియా బాగుంది కదా, మస్తుంటుంది.
అరే 8 9 10 లేదు 11, 8 9 లేదు 10, 11 లేదు 12, 14,
మస్తు ఆఫర్స్ ఇస్తున్నారు రియాన్ష్ నువ్వు. సర్లే చిన్నగా అసలు ఇంట్లోనే కదా, ఇంట్లో ఫ్రెండ్స్ వద్దు కానీ పెద్దమ్మ వాళ్ళను వైషు వాళ్ళని పిలుద్దాం, వాళ్ళు మనం అంతే.
ఇంట్లోనే చాలా గ్రాండ్ వాళ్ళు ఫ్రెండ్స్
మనం ఫ్రెండ్స్ ఎవరు రారే యాంష్.
వస్తారా? ఒక్కరే రాకపోయినా పర్లేదు కానీ వేరే వాళ్ళు రావాలి. వస్తారంటే పెద్ద మామ చిన్న మామ రమ్మను అమెరికా నుంచి.
వస్తాడు. బాగుందా టమాటో చట్నీ? శ్రేయాంశి కారంగా ఉందా నీకు? లైట్ కారం తింటది. ఈషా అయిపోయిందా?
హాఫ్ ఉంది. Powerfully to the sounding
To the soundings made by the little in bold, he
by the little he
Divi
He threw.
he threw the ball. He
He tired.
tied the balloons with a string.
Tied.
It is the a special story.
స్కూల్లో రీడింగ్ టెస్ట్ ఉంది, అందుకోసం అని రీడింగ్ ప్రాక్టీస్ చేస్తున్నారు. అవునా? ఇంగ్లీష్ అండ్ తెలుగు రెండు. ఇంగ్లీష్ అయిపోయినాక తెలుగు కూడా రీడ్ చేయాలి.
Boy, okay. Boy Tom sprinkled
గట్టిగా వినిపిస్తలేదు. ఇద్దరు ఇద్దరు మధ్యలో పెట్టి ఇట్లా.
some
Sugar
sugar, some sugar on the bread. She was shoes.
shoes with
She shoes with a.
ఇది ఈరోజు వీడియో. ఫుల్ వీడియో మొత్తం కూడా న్యాచురల్గా అట్లనే పోస్ట్ చేస్తున్నా. మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నా. ఇంకొక మంచి వీడియోతో ముందుకు వస్తాను. Until then bye bye, take care, I love you. నేను మీ శ్రీమతి స్వాతి.